అమ్మ ఫ్రెండ్స్, నాకైతే అసలు నీరసం వచ్చేసింది. ఎందుకంటే సెకండ్ ఫ్లోర్ అంటే అమ్మ మామూలు కాదు. రెండు సమ్మర్ అయిందంటే హైదరాబాద్లో ఉండే కష్టాలు అందరికీ తెలుసండి. అంటే హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి తెలుసు. మనకి హైదరాబాద్ అనగానే ముందు గుర్తొచ్చేదే నీళ్ళ కష్టాలని అందరికీ తెలిసిందేను. ఇప్పుడు పర్వాలేదు. మేము 2015లో ఉన్నప్పుడు water అస్సలు ఉండే కాదు, చాలా చాలా ఇబ్బంది పడేవాళ్ళమే. మేము ఇప్పుడున్న ఏరియా పర్వాలేదు, బాగానే ఉండిద్ది, water ఫుల్గానే ఉండిద్ది. ఎప్పుడన్నా ఇలాంటివి కష్టాలు వస్తాయి అన్నమాట. ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదా, సమ్మర్లో ఎక్కువ ఉంటాయి ఈ కష్టమైతే. ఈరోజు నీళ్ళు రాలేదండి. మాది వచ్చేసి సెకండ్ ఫ్లోర్ అనమాట. ఇక్కడ ఉంది కదా, ఇక్కడికి వస్తాయి మాకు నీళ్ళు. ఇక్కడ నుంచి మేము బిందెలు పట్టుకొని లోపలికి తీసుకొని వెళ్ళాలి. అంటే నీళ్ళు మనకి రోజు మార్చి రోజు వస్తాయి మాకు. ఈరోజు వచ్చినాయి కదా, మళ్ళీ సోమవారం వస్తాయి. వచ్చినప్పుడు వాళ్ళు పట్టుకొని ఓనర్ వాళ్ళు ఇక్కడ వదిలినప్పుడు ఇక్కడికి వస్తాయి. మేము ఒకవేళ నీళ్లు రాలేదనుకోండి కిందకి వెళ్ళాలి. మీకు కనిపిస్తుంది కదా కింద గ్రౌండ్ ఫ్లోర్ ఇది, మాది సెకండ్ ఫ్లోరు. ఆ బకెట్లు అవి కనిపిస్తున్నాయి కదా, అది వచ్చేసి ఫస్ట్ ఫ్లోరు ఓనర్ వాళ్ళది అనమాట. అక్కడ నీళ్లు రానప్పుడు వాళ్ళు ఎల్లో ట్యూబ్లో నీళ్ళు వస్తున్నాయి కదా, ఆ నీళ్ళు అనేవి వాళ్ళు పైకి తీసుకొని పైకి వాళ్ళు నింపుకొని మళ్ళీ కిందకు వేస్తారు. ఆ ట్యూబ్ సెకండ్కి థర్డ్కి రాదనమాట. వాళ్ళు పట్టుకొని కిందకి వేస్తారు. మనం ఒకవేళ రానప్పుడు మనం కిందకి వెళ్ళి ఆ ట్యూబ్ ద్వారా పట్టుకోవాలి. అక్కడే water వస్తాయి. ఒక 2 గంటలు 3 గంటలు వస్తాయండి water. చూసారా రెండో ఫ్లోరు వాళ్ళు నీళ్లు మామూలుగా వచ్చినప్పుడు వదులుతారండి. వదిలినప్పుడు ఈ ట్యూబ్ ద్వారా సెకండ్ ఫ్లోర్కి, అంటే ఆ ట్యూబ్ ద్వారానే ఫస్ట్ ఫ్లోర్ వాళ్ళు పట్టుకొని సెకండ్ ఫ్లోర్ నేను పట్టుకొని థర్డ్ ఫ్లోర్కి వెళ్ళి పట్టుకుంటారు. ఈరోజు వచ్చేసి నీళ్లు రాలేదండి. అసలు ఎండ వాన పడింది కదమండి, మరి వానలు వచ్చి వెలిసినప్పుడు ఎండలైతే బాగా ఉంటాయి కదా. ఈరోజు నీళ్లు రాలేదు. ఇంకా నేను నీళ్ళ కోసం అయితే బిందెలు తీసుకున్నాను. కింద ఫ్లోర్కి వెళ్ళాలి కదా. ఇప్పుడు 8, 7:45 అయింది అప్పటికి. 7:45లో కూడా ఎండ చూస్తున్నారు కదా ఎంత విపరీతంగా వస్తుందో. ఈ బిందెలు తీసుకొని 3 బిందెలతో మాకు వస్తాయండి. 3 బిందెలు అంటే 2 రోజులు వస్తాయి. నేనైతే 3 బిందెలు తీసుకురాలేనండి, ఎందుకంటే మెట్లు మాకు లిఫ్ట్ అలాంటివి ఏమి లేదు, మెట్ల మీద నుంచే వెళ్ళాలి. ఇంక నేనైతే ఇప్పుడు వెళ్తున్నాను బిందెలు తీసుకొని. చూస్తాను కెమెరా అక్కడ అంటే వాళ్ళు చూస్తే బాగోదు కదా. నేనైతే మెట్లు నడుచుకుంటా కిందకైతే వెళ్తున్నాను. కొంచెం ప్లేస్లోనే నడుచుకుంటా వెళ్ళాలి. సో మొత్తానికైతే నడుచుకుంటూ వచ్చి ఇంకా ఈ ట్యూబ్ దగ్గరికి అయితే వచ్చాను. ఇదిగోండి కనిపిస్తుంది కదా క్లియర్గా, ఎల్లో ట్యూబ్ అండి ఇది.
ట్యూబ్లో వచ్చినప్పుడు మనకి పైకి ఇస్తారనమాట. అది రావట్లేదు ఈరోజు. మొత్తానికి నేను నీళ్లు తీసుకొని పైకి వచ్చాను. నీళ్ళు ఆ ట్యూబ్లో పట్టుకొని ఎక్కడైతే కొంచెం మా హస్బెండ్ని వీడియో తీయమన్నాను. అంటే అందరికున్న ఇబ్బందులేలండి ఇవన్నీ కూడా, కానీ మనం యూట్యూబ్ ఉన్నప్పుడు వీడియోస్ ఖచ్చితంగా పోస్ట్ చేయాలి కదా. నాది అసలే మోనిటైజేషన్ అయిపోయింది, వీడియోస్ పోస్ట్ చేయాలి.
అమ్మా ఫ్రెండ్స్, నాకైతే అసలు నీరసం వచ్చేసింది. ఎందుకంటే సెకండ్ ఫ్లోర్ అంటే అమ్మ మామూలు కాదు. 2 బిందెలు తీసుకొచ్చాను. 2 బిందెలు తీసుకొచ్చేసరికి నాకైతే చుక్కలు కనిపించినాయి అనమాట. అమ్మో, ఎందుకంటే ఇప్పుడు అసలు బాగా ఎండ వచ్చేసింది, అది కాక సమ్మర్ వచ్చేసింది కదా. ఈ ఎండకి అమ్మా నీరసం వచ్చేసింది అసలు. మామూలుగా అయితే ఇక్కడికి వచ్చేస్తాయి నీళ్ళు. ఇంకోటి అయితే మిగిలిపోయింది ఈ తర్వాత, ఎందుకంటే రోజు మార్చి రోజు కాబట్టి నీళ్ళు వచ్చేది. ఇది ఎల్లుండి పడతాను. ఈ 3 బిందెలు ఉంటాయి మాకు. ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి. ఒక 2 పట్టుకొచ్చాను. మూడోదంటే సరిపోతుందిలే ప్రస్తుతానికి, ఎల్లుండి వస్తాయి కదా నీళ్ళు. మాది ఆల్రెడీ ఫిల్టర్ ఉండిద్ది, ఇక్కడ ఫిల్టర్ ఉంది. ఆ ఫిల్టర్ అయితే స్మెల్ వస్తున్నాయి నీళ్ళు. ఇంకా వాళ్ళు కాల్ చేస్తే ఏదో మార్చాలంట, ఒక 3000 అయిద్ది అని చెప్పారు. ఇప్పుడు మంత్ ఎండింగ్, ఇంకా మా శాలరీస్ రాలేదు. సరేలే వచ్చిన తర్వాత తెప్పించుకుందాం అనేసి ఇంకా వదిలేసామన్నమాట. అమ్మా, ఇంక ఈ బిందెలన్నీ అక్కడ పెట్టేసేయాలి. ప్రస్తుతానికి బిందెలను అయితే ఇక్కడ పెట్టేశాను అమ్మా. ఎందుకంటే రోజు మార్చి రోజు వస్తాయి మాకు నీళ్ళు. ఈరోజు వచ్చినాయి కదా, మళ్ళీ మండే వస్తాయి, అప్పుడు మండే పట్టుకుంటాను. ఈరోజైతే ఈ 2 బిందెలు వాడుకుంటాను. ఇది వచ్చేసి మా టబ్బు. టబ్బులో ఆల్రెడీ నీళ్ళు పట్టి పెట్టాము
ఇంకా నీళ్లు రానప్పుడు ఈ టబ్లో నుంచి తీసి అయితే వాడుకుంటాము.
చూసారా.
ఒకవేళ వాళ్ళు ఎక్కువ రోజులు నీళ్ళు రాలేదనుకోండి, ట్యాంకర్లు తెప్పిస్తారనమాట. ఇది పాతింట్లో కూడా ఇంకా మనం రెంట్కు ఉన్నప్పుడు ఈ ప్రాబ్లం అనేది ఖచ్చితంగా ఫేస్ చేయాలండి. కొంతమంది మనకి మనీ అడుగుతారు, కొంతమంది మనీ అడగరు ట్యాంకర్ తెచ్చినప్పుడు. పాత ఇంట్లో ఉన్నప్పుడు మమ్మల్ని మనీ అడిగేవాళ్ళండి. మేము ఈ ఇంటికి వచ్చి దాదాపు 4 ఇయర్స్ అవుతుంది, కానీ మమ్మల్ని ఎప్పుడైతే ఓనర్ వాళ్ళు మనీ అడగలేదు. లేదంటే వాళ్ళు ట్యాంకర్ తెప్పిస్తారు. మాది 3 ఫ్లోర్లు. కింద వచ్చేసి మనకి బోచ్ ఉండిద్ది కదండి, వాషింగ్ మిషన్ ఆఫీస్ ఉండిద్ది. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి ఓనర్ వాళ్ళు ఉంటారు, సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి మేము ఉంటాము. అలానే ఓనర్ వాళ్ళు కూడా ఉంటారండి. అంటే వాళ్ళు పిల్లలు ఉంటారు కదా, నైట్ ఇక్కడ ఉంటారు.
థర్డ్ ఫ్లోర్లో వచ్చేసి 2 ఫ్యామిలీస్ ఉంటాయి అన్నమాట. ఇలా water రానప్పుడు ఎవరైనా కానీ కిందకొచ్చి పట్టుకొని వెళ్ళాలి. ఇంకా మాది అందుకే చాలా ఇబ్బంది ఉండిద్దని మేము water ప్యూరిఫైయర్ లేకపోయినా కానీ ఎట్లాగొట్లా కష్టపడి పెట్టించుకున్నాము. అది వచ్చేసరికి ఇప్పుడే పాడవ్వాలి చూడండి. వానాకాలం మాత్రం పాడవదు, ఎండాకాలమే పాడైపోతాయి పాపం అవి కూడా. ఎందుకంటే నీళ్లు లాగి లాగి అవి కూడా అలిసిపోతాయి సమ్మర్కి అనుకుంటా. సో ఇంక ఈరోజైతే నేను నీళ్ళు పట్టుకొచ్చానండి. 3 బిందెలంటే ఇప్పుడు అంత ఓపిక ఎవరికి ఉందండి అసలు. నీళ్ళు ఇదివరకు మేము ఎన్నెన్ని బిందెలు తీసుకొచ్చేవాళ్ళము, దూరంగా వెళ్ళి ఊర్లో తీసుకొచ్చేవాళ్ళమి. కానీ ఇప్పుడు రోజు కింద ఫ్లోర్ నుంచి పైకంటే అసలుకే సగం నా మోకాళ్ళు అరిగిపోతున్నాయి అండి, అరిగిపోయినాయి కూడా. సో ఇంకా తప్పదు, ఎందుకంటే మనం అద్దింట్లో ఉన్నప్పుడు కష్టాలు ఫేస్ చేయాలి ఖచ్చితంగా.